మాకు గాలిపటాలు బాగా ఎగరేస్తున్నారండి పిల్లలు. స్కూలు అయిపోయి వచ్చారు కదా! చూడండి అసలు ఎన్ని గాలిపటాలు. బుచ్చి బుడిగి <laughs> పెద్ద చిన్న బుచ్చి బుడిగి అన్నీ గాలిపటాలే చుట్టుపక్కల. శ్యామల ఇటు పడిపోతావు. ఇట్రా ఇదిగో గాలిపటం ఇదిగో. మా పాపాయి అమ్మ గాలిపటం, నాన్న గాలిపటం, అన్నయ్య గాలిపటం. అసలు ఇదే గోలండి. ఇదే గోల గోల గోల. ఈ బుడిగిలిద్దరు ఎగరేస్తున్నారు గాలిపటం. చూడండి ఎంత చక్కగా ఒకడు పట్టుకున్నాడు. వాడికి అందట్లేదు. అది ఎక్కి ఎగరేయాలన్నమాట ఇప్పుడు ఆ బాబు. వాడి తపన తాపత్రయం అది. కానీ డేంజరు. ఏంటో చూడాలి. అక్కడ గొయ్యిలాగా పడిపోయింది, గోడ ఊడిపోయింది. అట్లా మాకు ఇక్కడ హైదరాబాద్లో ఆంటీ
మూతమా మూత నుంచి ఇలా చక్రం పెడితే రమ్ముంచి మూత ఎత్తుకుంటాడు. నేను చూస్తే మూతలు ఉన్నాయి చాలా, వాటి వేరు అవసరం. ఆ మూత వేరు, ఆ మూత
దాందిరండి ఉన్నాయి మూతలు. ఆ రెండింట్లో ఒక దాంది అయి ఉంటుంది.
దానికి రాదు మూత. ఈ మూత
దీని ఆంటీ మధ్యలో దాంది.
మధ్యలో రాదు. అది దాని మధ్యలో ఉంది చూడు, మధ్యలో ఒకటి ఉంది చూడు, దాని మూత ఇది
అదే అంటున్నా, మధ్యలో దాని మూత అది.
కాదమ్మా. ఆ మూడు మూత వచ్చింది, దీనికి మూత వచ్చింది, ఈ మూత
ఇది ఇప్పుడు కాదంటీ, వర్షాకాలం మొదటి నుంచి అది అక్కడే ఉంది.
ఉంది కానీ రమ్ము లేదు దానికి, మూత ఉంది. అది పోస్తుంది పోతుంది చూడు మన రమ్ము మూత, ఆ పోసే రమ్ము మూతలు అయ్యి ఆ మూడు ఆ మధ్యలోనే మూత ఉందండి. మూత వేస్తుంది.
శ్యామల కిందకి దిగుతావా?
ఎవరు వీడియో కాల్ చేస్తుంది. ఇది రోడ్డు ఉంది కదా, దానికి మూత అడ్డుగా ఉంటుంది చెత్తకు. అది దాని వేరు మూత, దాని వేరు, దాని వేరు. దానికి చూడు, దానికి మూత పెట్టింది. ఇక్కడ మూత అంటే రమ్ము ఈ మూత. వీడియో కాల్ చేస్తుంది.
అమ్మయ్య ఎట్టకేలకి ఎగరేశాడండి బాబు. ఆ గాలిపటాల్లో ఆ పక్షులు కలిసిపోయాయి గాలిపటాలల్లో. ఆ బాబు ఎగరేశాడు ఎట్లాగో,
పడుతుంది.
చిక్కుకుపోయింది. మనకిక్కడ పోటీలు జరుగుతాయండి హైదరాబాద్లో, పోటీలు జరుగుతాయి. చూసారా ఎన్ని గాలిపటాలు వచ్చేసాయో.
అట్లా ఇటు బోలెడు గాలిపటాలు. అటువైపు ఉన్నాయండి. అటువైపు బోలెడు గాలిపటాలు.
పొగొస్తుందండి.
మీకు గాలిపటాలు మనకి గాలిపటాలు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి గాలిపటాలనేది సంక్రాంతి టైంకి మంచి ఇది కదండీ! మీరు ఎగరేస్తారా గాలిపటాలు? నాకు భయం. చూడడం అయితే ఇష్టం. ఎందుకంటే చేతులు కోసుకుపోతాయి కదా! అందుకు భయం. అటు సైడ్ అయితే ఇంకా ఎన్నున్నాయో గాలిపటాలు. అదిగో అదిగో. ఓ 10, 15 ఉండుంటాయి. ఎన్నున్నాయో గాలిపటాలు. హైదరాబాద్ సే భయ్యా?
అది తీసుకుంది. అది చూచుకరలు అప్పుడు చూచు కరలు ఏం చేసింది? చూచు కరలు ఏం చేసింది? అప్ప చూపు ఎప్పుడు
ఏదో మాట్లాడుతుంది. గాలిపటాలు చిన్న చిన్న పిల్లలు అట్లా. అక్కడ ఎన్నున్నాయో గాలిపటాలు. నాకు బోలెడు కనిపిస్తున్నాయండి. మీకు కొన్నే కనిపిస్తున్నాయి. ఇగో చూసారా ఇక్కడ? అదిగోండి చూడండి. అవన్నీ గాలిపటాలే. మధ్యలో పక్షులు. అటు ఎండ ఉండదు. అటు బాగా కనిపిస్తాయి. నేను చూపిస్తున్నానులే. అదిగోండి గాలిపటాలు. ఇటు ఎక్కువ కనిపిస్తాయి ఇంకాను. ఎండ ఉండదు కదా! అట్లా.
నేను వైవై
చెప్పాను కదా పక్షులు.
తీశారు. నేను మా ఇంటిని మరియు మూతలు రమ్ము కుక్కలు తలెత్తినమ్మా, రమ్ము కుక్కలు తలెత్తిన చెత్త రమ్మ మూత ఉంచుకోలేదు ఎవరు.
ఆ!
అది వేసుకుంటే ఆ అమ్మాయిని అడుగుతుంటాము.
హ్మ్.
అది వేసుకుంటే పోయి మూతలు ఎవరు అవసరం లేదు, మూత ఎత్తుకుపోయిన రమ్మ పెట్టి అది రోజు కుక్కలు ఎత్తుంది.
హ్మ్.
ఇప్పుడు చెత్త వేస్తుంది.
హ్మ్.
తెలిస్తే ఎలా నేను ఎత్తాల్సి వస్తుంది.
అవును.
అది ఆమె రాజులు అమ్మ అడిగితే బక్కగా ఉంటుంది నాలుగో పనులు ఆమె రమ్ముది అన్నది. ఆమె కనపడి అడుగుదాం ఉంటే
ఆవిడది అక్కడే ఉంది ఆంటీ. ఆ మూత డ్రమ్ము దాని మీదే ఉంది.
అది వేస్తుంది రమ్ము.
ఆవిడ డ్రమ్మే ఆ కిందున్నది. అది.
పైకి చిన్న మామ చూడు అమ్మా.
చెప్తా నేను. నువ్వు వారాలకి వెళ్ళకు శ్యామల. అదండి ఇవాళ మా గాలిపటాలు మేము చూస్తున్నాము, గాలిపటాలు ఎంజాయ్ చేస్తున్నాను. సరే మీకు కూడా చూపిద్దాము అని లైవ్, ఊరికే క్యాజువల్ లైవ్ జస్ట్ ఒక 10 మినిట్స్ అనుకున్నాను అంతే. ఇంకా నా క్లాస్కి టైం అయింది, పేరెంట్స్ కాల్ చేశారు. సరే ఇంకా నేను అటు క్లాస్కి అటెండ్ అయిపోవాలి. ఓకే మరి బాయ్, మళ్ళీ మనం మళ్ళీ కలుద్దాం. చిన్నప్పుడు ఎగరేసేవారండి మీరు? నేనైతే ఎప్పుడు చూసేదాన్ని, నాకు భయమే గాలిపటాలు అంటే. చెయ్యి కోసుకుపోయింది ఒకసారి. అమ్మా ఇదిగిదిగిదిగో ఇక్కడికి వచ్చింది అంటూ ఉండే లోపే వచ్చేసింది గాలిపటం.
గాలిపటం కావాలి.
అంటూనే ఉన్నాం, ఈ లోపు మన దగ్గరికి పడిందండి గాలిపటం. పరిగెత్తు మరి, పరిగెత్తు, గాలిపటం ఎగరేయి ఫాస్ట్గా, మనం క్లాస్కి అటెండ్ అవ్వాలి. గట్టిగా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇది కూడా పట్టుకో ఇటు. పట్టుకెళ్ళు, ఎగరే ఎగరే తొందరగా, ఇటు పరిగెత్తు పరిగెత్తు, పైకెత్తు, ఇటురా, ఇటు పరిగెత్తు. అయ్యో పరిగెత్తాలి నువ్వు మరి, పరిగెడితే అది ఎగురుతుంది. నువ్వురా పరిగెత్తు, రావాలి మరి, పరిగెత్తమంటే నువ్వు నుంచుని నడుస్తున్నావు. పరిగెత్తు, అటు పరిగెత్తు. ఇప్పుడు గాలి వస్తే కానీ అది ఎగరదు. దా పరిగెత్తు. అయ్యో ఎగరట్లేదమ్మా. ఇట్లా ఇక్కడ పట్టుకొని పరిగెత్తు, ఇది పట్టుకో ఇక్కడ, మరి చెప్పిన చోట పట్టుకోవాలి. పరిగెత్తు.
ఏది పాలు పెట్టానే పొయ్యి మీద.